తెలంగాణ కేబినెట్ ఆమోదించిన బిసి బిల్లును కేంద్ర ప్రభుత్వం వచ్చే పార్లమెంటు వర్షాకాల సమావేశాల్లో ప్రవేశపెట్టి ఆమోదించాలని బీసీ స్టూడెంట్స్ ఫెడరేషన్ రాష్ట్ర అధ్యక్షులు కొమ్మనబోయిన సైదులు యాదవ్ డిమాండ్ చేశారు.
ఈ మేరకు ఉస్మానియా యూనివర్సిటీలోని ఆర్ట్స్ కళాశాల వద్ద బిసి బిల్లును రాజ్యాంగంలోని 9వ షెడ్యూల్లో చేర్చాలని డిమాండ్ చేస్తూ నిరసన కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ సందర్భంగా సైదులు మాట్లాడుతూ బీసీలకు 42% రిజర్వేషన్లు అమలయ్యే విధంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం బిల్లును ఆమోదింపచేసి రాష్ట్రపతికి పంపడం జరిగిందన్నారు. కేంద్ర ప్రభుత్వం బిసి బిల్లును రాజ్యాంగంలోకి 9వ షెడ్యూల్లో చేర్చాలని డిమాండ్ చేస్తున్నామన్నారు. అలాగే తెలంగాణ రాష్ట్రంలో ఉన్న బీజేపీ ఎంపీలు బీసీ బిల్లుపై తమ వైఖరిని స్పష్టం చేయాల్సిన అవసరం ఎంతైనా ఉందన్నారు. బీసీ బిల్లును కేంద్ర ప్రభుత్వం ఆమోదించేలాగా telangana bjp ఎంపీలు ఒత్తిడి తేవాలన్నారు.
ముఖ్యమంత్రి గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారు బీసీ రిజర్వేషన్ను 42% అమలు చేయాలని తెలంగాణ రాష్ట్ర శాసనసభలో ఉభయ సభలో బిల్లు ఆమోదింపజేసి మరి రాష్ట్రపతి పంపడం జరిగింది. రాబోయే వర్షాకాల పార్లమెంట్ సమావేశాల్లో ఈ యొక్క బిల్లును వెంటనే పార్లమెంటు ఆమోదించి 9వ షెడ్యూల్లో చేర్చాలని బీసీ స్టూడెంట్ ఫెడరేషన్ డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా తెలంగాణ బిల్లుపై తెలంగాణ ప్రాంతం గెలిచిన బీజేపీ ఎంపీల వైఖరిందో తెలియాలి. మీరు బీసీల ఓట్లు వేసిన గెలిచిన బీజేపీ ఎంపీలు తెలంగాణ ప్రాంతం నుంచి బీసీల యొక్క రిజర్వేషన్ బిల్లును మీరు పార్లమెంట్ ఆమోదించే విధంగా మీరు ప్రధానమంత్రిపై ప్రభుత్వం ఒత్తిడి కోరుతా ఉన్నాం. అదేవిధంగా బీసీ రిజర్వేషన్పై ఇప్పటి వరకు మాట్లాడిన ktr, harish rao గారు టీఆర్ఎస్ పార్టీ యొక్క వైఖరిని కూడా తెలియాలి. బీసీ బిల్లు రిజర్వేషన్ను వచ్చే పార్లమెంట్ సమావేశాల్లో ఆమోదింపజేసి 9 షెడ్యూల్ చేసి చట్టబద్ధాలని ఈ బాధ్యత మొత్తం కూడా telangana bjp ఎంపీలు తీసుకోవాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా మహిళా బిల్లు రిజర్వేషన్లు కూడా బీసీ కూడా అమలు చేయాలని ప్రధానంగా కోరుతా ఉన్నాం. వచ్చే పార్లమెంట్ సమావేశంలో మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా తెలంగాణ ప్రాంతం ఎన్నికైన బీజేపీ ఎంపీలు అందరూ కూడా అఖిలపక్ష సమావేశం ఏర్పరచుకొని కేంద్ర ప్రభుత్వం ఒత్తిడి తెచ్చి ఈ బిల్లును పార్లమెంట్ సమావేశంలో ఆమోదింపజేసి 9 షెడ్యూల్ చేస్తేనే చట్టబద్ధ ఉంటుంది. ఆర్డీఎస్ దారును ఇది జీవో దారును నిలబడదు. రాబోయే స్థానిక సంస్థ ఎన్నికలు కావచ్చు, చట్టసభలు కావచ్చు, విద్యా ఉద్యోగ రంగాలు కావచ్చు, బీసీలకు జనాభా దామాషా ప్రకారం 40% అంటే అమలు చేసే విధంగా పార్లమెంటును ఒత్తిడి చేసే విధంగా తెలంగాణ చెందిన బీజేపీ ఎంపీలు ప్రధానంగా ప్రాముఖ్యతని డిమాండ్ చేస్తారు.